విజయచంద్ర గారు.
అధ్యక్ష, ఈ మూడు డిమాండ్ల పైన మూడే మాట్లాడతాను. అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. ముందుగా హౌసింగ్ గురించి మాట్లాడొస్తే గౌరవ శాసనసభ్యులు చాలా వరకు చెప్పారు. అయితే వాళ్ళందరూ చెప్పలేని ఒకటి చెప్తాను అధ్యక్ష. మా నియోజకవర్గంలో ఇంతకుముందు అనువైన స్థలాలు అయితే కాదు, చెరువుల్లోని గుట్టల్లోని తీసుకోవడమే కాకుండా 1 లక్ష రూపాయలు కూడా వాల్యూ చేయని స్థలాన్ని 40 లక్షలకు కొనడం, అది కూడా గిరిజనుల దగ్గర దళితుల దగ్గర కొనడం, 40 లక్షలు గవర్నమెంట్ని తీసుకోవడం, వాళ్ళకి ఇవ్వాల్సింది డబ్బుల్ని ఆ లక్ష రూపాయలు కూడా ఇవ్వకపోవడం అనేది ఒక దారుణమైన దౌర్భాగ్యమైన విషయం. దీనిపైన మీ ద్వారా సంబంధిత మంత్రి గారికి తెలియజేయడం జరుగుతుంది. ఇంకోటి అధ్యక్ష, వెళ్తున్నప్పుడల్లా టిడ్కో హౌసెస్ కలర్ మార్చాలని చాలామంది ప్రతిపాదించున్నారు. అయితే ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయిపోతుంది. ఆ కలర్స్ మార్చి టిడ్కో హౌసెస్ని తొందరగా అలాట్ చేయడం ద్వారా ప్రభుత్వానికి కూడా ఒక మంచి పేరు వస్తుంది అనేది మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం అధ్యక్ష, ఇప్పుడు ఏదైతే మనం హౌసింగ్ ఇస్తున్నామో ఇందులో హౌసింగ్ డిపార్ట్మెంట్కి రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఒక సమస్య వస్తుంది. ఈ షెడ్యూల్ కాస్ట్ షెడ్యూల్ ట్రైబ్కి వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్న స్థలాలు వాళ్ళు హౌస్ కట్టుకుందామని అడిగితే ఎల్పిసిలు ఎంఆర్ఓ గారు ఇవ్వలేకపోతున్నారు అధ్యక్ష. దీన్ని హౌసింగ్కి ఎంఆర్ఓకి కొంచెం ఆ గ్యాప్ ఉంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే అధ్యక్ష, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలనేది బాధ్యత. అంటే కొన్నిసార్లు బాధ కలిగించే విషయం, మనం స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఇంకా ఇల్లు లేని ప్రతి సంవత్సరం కనబడుతున్నారు, ఎక్కడ మనం మిస్ అవుతున్నాం అనే విషయాన్ని చాలామంది సీనియర్లు పెద్దలు కూడా ఆలోచించాల్సిన విషయం. ఈసారైనా పక్కడబందీగా అర్హులైన వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యతని హౌసింగ్ వాళ్ళు తీసుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇక హెల్త్ విషయానికి వస్తే ఒక మెడికల్ భాషలో చెప్పాలంటే ఐసీయూ నుంచి జనరల్ వార్డ్ షిఫ్ట్ చేసినట్లు ఇప్పుడున్న బడ్జెట్ ఉంది. అలాగే ఎప్పుడు కూడా లోతుగా ఆలోచించి ఎప్పుడు కూడా అందరికీ అందుబాటులో ఉంటున్న హెల్త్ మినిస్టర్ గారు ఆయన చెప్పాల్సిన రీతిలో ఆయన చమత్కరిస్తూ కూడా చెప్తుంటుంటారు. సో ఆయన తీసుకున్న విషయాల్లో రెండే రెండు విషయాలు సార్, మీకు చెప్పాల్సిన విషయం కాదు. అయితే ఎన్హెచ్ఎం స్కీమ్స్ చాలా వరకు ఉన్నాయి. ఎన్హెచ్ఎం స్కీమ్స్కి కావాల్సిన డబ్బులు కూడా గవర్నమెంట్ ఇస్తుంటుంది. వాటిని కూడా ఇంకా రాష్ట్రంలో చాలా వరకు క్లియర్ వేకెన్సీ ఉన్నాయి, వాటిని ఫిల్ చేయడం ద్వారా ఒక స్టాఫ్ని అనేది మనం తెచ్చుకోవడం జరుగుతుంది ఎన్హెచ్ఎంస్లో ఉన్న ప్రతిదీ కూడా. ఇంకొకటి, ఇంతకు ముందు మన ప్రభుత్వంలో 2014-19 వరకు ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రాలు ఉండేవి అధ్యక్ష. ఆ మోడల్ ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రాలు పునఃప్రారంభించాలని ఒక ఆలోచన. ఎందుకంటే ఆరోగ్య కేంద్రంలో టెలిమెడిసిన్ అనేది ఉండేది గ్రామాల్లో, అలాగే అక్కడ కొన్ని అందుబాటులో లేని వాళ్ళకి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒక మెడికల్ హబ్ పెట్టి హబ్ ద్వారా ఒక కార్డియాలజీ ఒక న్యూరాలజీతో మాట్లాడించేవారు. ఆ అందుబాటుని తిరిగి తీసుకొస్తే బాగుంటుంది అనేది నా ప్రతిపాదన అధ్యక్ష. అయితే పార్వతీపురంలో it's prone area అధ్యక్ష. అక్కడే ఎనీమియా చూస్తాం, అక్కడే డయేరియా చూస్తాం, అక్కడే మలేరియా చూస్తాం, అక్కడే ఇప్పుడు టైఫాయిడ్ చూస్తాం, అక్కడ ఎలిఫెంటిస్ చూస్తాం. అంటే కనిపించలేదు అనుకుంటున్నా కూడా అప్పుడప్పుడు ప్రత్యక్షంగా కనబడుతుంటాయి. We are vectors అని చెప్పాలి ఈ అన్నిటికన్నా. దీనిపైన ఈ బడ్జెట్లో ప్రత్యేకమైన శ్రద్ధ వహించి అక్కడ ఉండే లైఫ్ స్పాన్, ఇప్పుడు మనం చేస్తున్న ఎకో సోషల్ ఏదైతే సర్వే చేస్తున్నామో ప్రత్యేకమైన సర్వే ఈ యొక్క ఏజెన్సీ ఏరియాలో చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. వాళ్ళ లైఫ్ స్పాన్ చూస్తున్నప్పుడల్లా 45 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు చాలామంది చనిపోతున్నారు. ఇంకొకటి, అక్కడ విద్య చేసిన స్కూల్లో కూడా చాలామంది పిల్లలు సింగిల్ పేరెంట్ పిల్లలు అధ్యక్ష. అంటే కొన్నిసార్లు మనకు కనిపించదు కానీ ఆ ఏరియాలో, ఎందుకంటే మా సొంత గ్రామం నర్సీపురంలో 90% childrens having a single parent అధ్యక్ష. అంటే అయితే అవగాహన లేకపోవడం చనిపోవడం, లేదు అంటే వ్యసనాల ద్వారా చనిపోవడం, లేదంటే తెలియక అవేర్నెస్ లేకపోవడం వల్ల హెల్త్ విషయంలో చనిపోవడం. ఒకటి హెల్త్ అవేర్నెస్ అనేది చాలా ఇవ్వాల్సిన అవసరం ఉంది. హైజెనిక్ ప్రాక్టీస్ అనేది బై బిహేవియరల్ చేంజ్ అధ్యక్ష, అది వస్తుంటుంది.
మూడు ముక్కలని,
ఇక అధ్యక్ష అయిపోయింది. అయితే మాకు ఒక ప్రైవేట్ కాలేజ్ వచ్చింది, మెడికల్ కాలేజ్ వచ్చింది అధ్యక్ష. దానిపైన మంత్రి గారికి కూడా తెలియజేస్తున్నాం. అది ఫేజ్ 3లో ఉంది. ఫేజ్ 2లో ఫిక్స్ చేసి తీసుకురాగలిగితే మేము కేజీహెచ్కి వెళ్ళే మధ్యలోనే చాలామంది ప్రాణాలు పోతున్నాయి అధ్యక్ష. అక్కడ ఒక మెడికల్ కాలేజ్ రావడం వలన చుట్టుపక్కల ఉండేది ఒక పార్వతీపురమే కాదు అధ్యక్ష, ఒడిశా నుంచి ఇటుపక్క నుంచి ప్రతి ఒక్కరికి అద్భుతమైన ఒక అందుబాటులో ఉండే ప్రదేశం అధ్యక్ష. అంతేకాకుండా అక్కడ నార్నాడు వలస అని ఒక ఏరియాలో అధ్యక్ష, కిడ్నీ పేషెంట్తో చాలామంది చనిపోతున్నారు అధ్యక్ష.
మూడు ముక్కలని ఇది మంచిది కాదు.
ఇదొకటి కూడా మీ ద్వారా మంత్రి గారు తెలియజేస్తున్నాం. అయితే అధ్యక్ష, స్పోర్ట్స్లో కూడా మంత్రి గారు ఒక మాట చెప్పాలి. మంత్రి గారు రావడం, మాకు అనువైన ప్లేస్ని చూడడం, ఖేలో ఇండియా ద్వారా మాకు ఒక స్టేడియాన్ని కూడా ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే మొన్న మన చైర్మన్ గారు కూడా, స్పోర్ట్స్ చైర్మన్ గారు కూడా ఢిల్లీకి వెళ్ళి ఒక ట్రైబల్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా తీసుకురావడానికి అందుబాటులో విజయనగరం, పార్వతీపురాన్ని కూడా చూడడం కూడా ప్రత్యేకంగా మంత్రి గారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒలింపిక్స్కి, ఏషియన్ గేమ్స్కి వెళ్ళే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉండేవారు అధ్యక్ష.